ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మంచాల వెంకటేశ్వర గారు మోచంపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు ఆర్వీఎస్ బుల్స్ చిరుమలపాక ఆదివాసపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం. మంచాల వెంకటేశ్వర గారు పుల్లయ్య గారు పుల్లయ్య గారు రావాలి. మంచాల వెంకటేశ్వర గారు మోచంపాడు.
పాటలు ఆపమని చెప్పినా కాసేపు రెండు నిమిషాలు.
మంచాల వెంకటేశ్వర గారు మోచంపాడు గారు మీ బహుమతులు బహుకరించడానికి రావాలి.
ఇద్దాం. నువ్వు ఇప్పుడు నాలుగు బళ్ళు అంటావే, కేటగిరీ ఎత్తంటే ఒక నిమిషం ఆగు. నా కాడ ఉన్నాయి, ఫోన్ పే కొట్టించుకున్నా, నేను కొడతాగా.
అయిపోయి ఐదవ బహుమతి పదివేల రూపాయలు మంచాల వెంకటేశ్వర గారు పుల్లయ్య గారు. నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని జననీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు దాసరి శ్రీనివాసరావు గారు, టిఎల్వి మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు దుర్గల శాస్త్రి యాదవ్ గారు, విజయనగరం డాక్టర్ హుసేన్ గారు కోలాడ శ్రీరామ డాక్టర్ శ్రీను గారు.
నా కాడ లేదు.
కానిస్టేబుల్ జరిగింది
సుచి ఈ మన కాడ ఉంచు.
మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అనిశెట్టి పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిశెట్టి శ్రీనివాసరావు గారు, భక్తుల శ్రీనివాసరావు గారు, గురునాథ రంగారావు గారు, మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు సంపద వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన. సంపద వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన.
గారు అరే
తీసుకునే వాళ్ళు వచ్చారు.
అరే ఉన్నారు.
గోపి తీసుకో.
రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అనిశెట్టి సుబ్బారావు గారు బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, రమేష్ గారు, సురేష్ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు జగపల్లి లక్ష్మీచారి గారు, గజపతిపాడు జిఎల్ఆర్ బుల్స్. న్యూయార్క్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. ఈ మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు నలభై వేల రూపాయల మొత్తాన్ని మొదల నమ్మయ్య గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, టీడీపీ మండల నాయకులు జగ్గిశెట్టి రామారావు గారు బహుకరిస్తున్నారు. గట్టిగా. జూనియర్ జూనియర్ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు అర్ధ శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు శ్రీ విజయలక్ష్మి నందిరెడ్డి బుల్స్ సెంటర్ ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం. ఓకే,
గోపి ఆడికి
లాస్ట్ గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తరఫున బెల్లంకొండ మంత్రి గారు వారు మాజీ సర్పంచ్ గారు వారు బహుకరించారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు.
తగులుతా
ఈ ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, వేటపాలెం తిరుపతి గణేష్ గారు, సన్నా శ్రీనివాసరావు గారు, గార్లపాడు.
ప్రైజ్ తీసుకోవాలా?
రావాలి.
ప్రైజ్ తీసుకోవాలా? ఏం అట్లా చేస్తారు చూడండి.
చూడటమే. చూడటాలు లేవు.
చూడిపోండి.
నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెద్దరాయుడు సింగమలై. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు ప్రముఖ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి. ప్రముఖ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి ఉన్నారండి, రావాలి.
పక్క రండి మీరు ఏం తింటారు? నా
మూడో బహుమతిని బహుకరించారు. రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ గౌరవ సర్పంచ్, గౌరవ శాసనసభ్యులు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వీరసింహ జయసింహ జాత.
తమ్ముడు కొంచెం వెనక్కి జరగండి.
మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు ఆర్ఆర్ బోస్ శ్రీ మోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ. బసవ సామ్రాట్. క్లాస్ గట్టిగా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తరఫున పెద్దలు బహుకరించడం జరిగింది.
శ్రీ వేలకమ్మ తల్లి కొలుపుల ఇరవై ఐదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు, ఇరవై ఐదవ తేదీ ఫంటాస్టిక్ విభాగమునకు, ఇరవై ఆరవ తేదీ గతపాల విభాగానికి, ఇరవై ఏడవ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి, ఇరవై ఎనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, ఇరవై తొమ్మిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ముప్పై తేదీ జూనియర్ విభాగాలకు మొత్తం ఆరు విభాగాల్లో అంగరంగ వైభవంగా మండలాల పోటీలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, మహాన్నదాన కార్యక్రమం. ఇప్పటి వరకు కూడా కనీ విని ఎరగని రీతిలో ఒక రోజు అంటే సంవత్సరం ఎక్కడైనా సరే ఆరు రోజుల పాటు వచ్చినటువంటి సుమారుగా పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు కూడా రోజు భోజనాలు, భారీ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ముగించుకున్నాయి. స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు, లక్ష్మీ తిరుపతి స్వామివారికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఈ ఆరు రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి దాతల రూపేణా సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ వేలకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ శాసనసభ్యుల వరకు కూడా ఇందాక తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా నాయకులు ఉంటే ఈ యొక్క సందేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.